ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలు బాధ కలిగించాయన్నారు మాజీ మంత్రి Botsa Satyanarayana. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు సరికాదన్నారు. తమ కార్యకర్తలపై దాడులు చేయటమే కాకుండా పార్టీ ఆఫీసులోకి సైతం వెళ్తున్నారన్నారు. గత ప్రభుత్వ నిర్ణయాల్లో ఏవైనా అవకతవకలుంటే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప కక్షపూరితంగా వ్యవహరించడం సరికాదన్నారు Botsa Satyanarayana.
ఈ మధ్యకాలంలో ఈ 20 రోజుల్లో కొన్ని పరిణామాలు చాలా చూడడానికి కొద్దిగా బాధాకరంగా ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో అలాంటి పరిణామాలు ఉండకూడదని కోరుకుంటున్నాం. మరి అప్పుడు ఇంతకుముందు జరిగాయి కదా ఒకటి రెండు, అందుకే ఇవి జరుగుతున్నాయి కదా అని అనుకుంటే, ఆ జరిగాయి కాబట్టే అలాంటివి ఒకటి రెండు సంఘటనలు వచ్చి ప్రజలు దాన్ని అంగీకరించదు కాబట్టే ఈరోజు మళ్ళీ ఈ రకంగా మీ ముందుకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం అవుతుంది. ఎందుకంటే పార్టీ ఆఫీస్ అనేది అది పూర్తిగా అది ప్రైవేటు, అది ఒక పార్టీది, పార్టీ తాలూకు. అదే ఒక ప్రభుత్వ ఆఫీస్ అయితే it's fine, కాదు తప్పు కాదు. ఇప్పుడు వైజాగ్లో రుషికొండ ఉంది, మన గౌరవ శాసనసభ్యులు వెళ్ళారు, మన పార్టీ నాయకులు వెళ్ళారు, ఓకే ఫైన్, తప్పు కాదు.
ఇప్పుడు మనం వేసినప్పుడు తాలూకా క్రెడెన్షియల్స్ ఇవి చూస్తాము, ఎవరు రికమెండ్ చేస్తారు, ఎవరు చెప్తారు సరే అని వేస్తాం. ఆ తర్వాత తప్పు చేస్తే తప్పే ఉంది. లేదు ప్రభుత్వాలు మారినప్పుడు వచ్చి ప్రభుత్వం రిక్వెస్ట్ చేయడం తప్పు కాదు. న్యాయంగా మీరు వెళ్ళిపోండి, మేము ఇంకొకరిని వేసుకుంటామని చెప్పడం తప్పు కాదు. లేకపోతే ఎంక్వైరీ చేసుకుని చేయాలి. అంతేకాని ఆఫీసులకు వెళ్ళి వెన్నుకోబడి నాయకులు వెళ్ళి అది చేయడం తప్పు.